లోకే దేవదుష్టాముదారా.
హారతి ఇచ్చిన తర్వాత పుష్పం ఉంది. ఈశ్వరే గో సర్వభూతానాం తామిహో వహ్వయే శ్రియో.
మనసక్కామమాగోదిం వాచ సత్యమసీమహి.
పశూనామే గ్రహాత్ గంధద్వారాంతరాధర్జాం నిత్యం.
పింగళాం పద్మమాలిని.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తాం మావహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీ.
యస్య
నమస్కార ముద్రలో ఉండండి.
రెండు మూడు పుష్పాలు తీసుకోండి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్వజాం.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
మావహ. ఈశ్వర ఏవ దై అమ్మవారి తరపు తిరగండి. సన్నిధస్వ.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై
చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. వాసిని విశ్వమాతః.
శ్రీలోచనే కమల కోమల గర్భగౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అందరూ కూడా ఆత్మ ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరగతాని చ తాని తాని ప్రదక్షిణతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాణం పాపాత్మా పాప సంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల.
దేవినః నందనంద భోగోతో దేవి. ఓం నమో నమో భవతి జాయమానోన్నాంగే దుర్దశామేత్యగ్రే. శ్రీ శ్రీనివాస పరమాగతిన్నః వక్త్రాబ్దే దివ్యపాదోదకం పావనం శుభం శాలిగ్రామశిలావారి పాపాహార విశేషతః జన్మకృత పాపానాం ప్రాయశ్చిత్తం దినే దినే.
హస్తినాద ప్రబోధిని.
శ్రియం దేవీమహ్వయే శ్రీర్మా దేవేత్యుషదా.
శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. రోచనో రోచమానః శోభనో శోభమానః కళ్యాణః.
శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
తదాస్తు. లోకా సమస్తా
కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణామే.
చేది నా చేది.
దేవుడు కనిపించింది.
ఓకే అమ్మా.
అంటే అదే కాంబినేషన్ అదే కాకుండా అప్లికాలు అంటే పెట్టి పైదా.
నో, ఆడ అరటిపండు ఉంది ఇంకా.
ఇదమ్మా. ఓకే. హలో.
లక్ష్మీ వరద గోవింద గోవింద.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహా
మన్నారాయణాయేతి సమర్పయామి.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
భగవదార్పణమస్తు.
స్వస్తి.
శరణం ప్రపద్యే. మాతాపితా యువతయంతనయా విభూతిః సర్వం యదేవ నియమేన.
దేవతా దివ్యపాదోదకం పావనం సుఖం. సరసిజే భూతకారుణ్యలక్ష్మీః ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః త్వయుగ విజయతాం సర్వ.
రాష్ట్ర ప్రజలకు మరియు నెల్లూరు నగర ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలకు అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఎంతోమంది అమరజీవుల త్యాగ ఫలాల వల్ల, అదేవిధంగా ఎంతో స్వతంత్ర సమరయోధుల త్యాగాల వల్ల ఈరోజు మనం ఈ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. వాళ్ళ త్యాగాల్ని మరొకసారి ప్రతీకగా గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ఒక నరరూప రాక్షసుడి చేతిలో నుంచి ఈరోజు రాష్ట్రాన్ని మనం కాపాడుకుని ఈరోజు రాష్ట్రానికి మరోసారి స్వాతంత్రం వచ్చిందా అనే తీరుగా ఈరోజు స్వతంత్ర దినోత్సవ సంబరాలు మళ్ళా రెండోసారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు మొదలవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రెండో స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈరోజు మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రారంభమవడం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు పవన్ కళ్యాణ్ గారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు, అదేవిధంగా పిఎస్సి చైర్మన్, అదేవిధంగా కొణిదెల నాగబాబు గారి పిలుపుతో ఈరోజు నెల్లూరు నగర జనసేన పార్టీ కార్యాలయం నందు పతాకావిష్కరణ ఈరోజు జన సైనికులతో కలిసి చేయడం జరిగింది. అదేవిధంగా ఇది అయిపోయిన తర్వాత ఈరోజు శ్రావణ శుక్రవారం 4వ శుక్రవారాన్ని పురస్కరించుకుని నగర జనసేన పార్టీ కార్యాలయం నందు మన వీర మహిళలచే కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కుంకుమ పూజ చేయడానికి ముఖ్య కారణం ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఈరోజు ముందరికి తీసుకెళ్తూ ఎన్నో అభివృద్ధి ఫలాలను కూడా జనాలకి అందించే విధంగా ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్తూ ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ప్రజలకి ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు ఈ రానున్న 4 ఏళ్లలో చేయాలని, అదేవిధంగా మరో 30 సంవత్సరాలు కూడా పవన్ కళ్యాణ్ గారికి కానీ జనసేనకు కానీ తిరుగు ఉండకూడదని పవన్ కళ్యాణ్ గారి అభిష్టం మేరకు ఆయన సంకల్పించుకున్న ప్రతిదీ నెరవేరాలని వరలక్ష్మి దేవికి ఈరోజు వీరమహిళ అందరిచే కూడా ఈరోజు కుంకుమ పూజ చేసి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.